ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ తరఫున పనిచేయడం లేదు. ఇప్పుడు ఆయన అసలు తన ఐప్యాక్కే దూరంగా ఉంటున్నాడు. కానీ పదే పదే ఏ ఇంటర్వ్యూలు వచ్చినా, సందర్భం ఉన్నా లేకపోయినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్ భారీగా ఓడిపోతున్నాడు, చాలా పెద్ద ఎత్తున లాస్ అవుతున్నాడు, తెలుగుదేశం అద్భుతంగా దూసుకురాబోతుందని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది. నేషనల్ టీవీలకు సంబంధించిన, నేషనల్ ఛానల్కి సంబంధించినవన్నీ కూడా జగన్ గెలుస్తాడు, జగన్ ఊపు మీద ఉన్నాడని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి కూడా చంద్రబాబు నాయుడు ఒక్కడే జగన్ ఎదుర్కోలేని పరిస్థితుల్లో మరొక బీజేపీని, జనసేనని పొత్తు తీసుకొని పెద్ద ఎత్తున పోరాడుతున్నాడు ఆయన. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ యంత్రాంగాన్ని మార్చాలి, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం నాకు సహకరించట్లేదని చెప్పేసి కూడా ఆయన చాలా వాపోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు యొక్క గెలుపని అత్యంత సులువని, జగన్ పెద్ద ఎత్తున నష్టపోతున్నాడని చెప్పేసి ప్రశాంత్ కిషోరు సందర్భం ఉన్నా కూడా లేకపోయినా కూడా మాట్లాడుతున్నాడు. కనుక అతను ఎందుకు అలా మాట్లాడుతున్నా అనే విషయం ఈరోజు బట్టబయలైపోయింది. వీళ్ళిద్దరి మధ్య బంధాన్ని బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బయటపెట్టేసింది. ప్రశాంత్ కిషోర్ పైకి చంద్రబాబు కోసం పనిచేయపోయినప్పటికి కూడా చంద్రబాబును కలిసిన దగ్గర నుంచి వాళ్ళిద్దరి మధ్య లోపాయికారిగా ఒక ఒప్పందం కుదిరిందని, చంద్రబాబు కోసం ప్రశాంత్ కిషోర్ పనిచేస్తున్నాడని, అందుకే ఇలా పదే పదే స్టేట్మెంట్ ఇస్తున్నాడని చెప్పి మమతా బెనర్జీ కుండబద్దలు కొట్టేసినట్టు చెప్పేసింది. అంతేకాదు, ప్రశాంత్ కిషోర్ పైకి కనిపించకుండా దేశవ్యాప్తంగా బీజేపీకి సంబంధించి కూడా పనిచేస్తున్నాడని చెప్పేసి దీదీ చెప్పడంతో ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్తున్న మాటల వెనక రహస్యం బయటకు వచ్చేసింది.